హాయ్ అండి. ఈరోజు మన డ్యూటీ ఏంటో చూడండి ఒక్కసారి. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా మనకి దొరకవు ఏంటి పచ్చివి ఏమీ దొరకవు అన్నమాట. బోట్లు వెళ్ళవు కదా ఏటకి, అందుకని ఎండివి స్టోర్ చేసుకుంటున్నాం. ఇవి ఎండు రొయ్యలండి. ఈ తల తోక తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది రేపొట్టు రొయ్యల్లో ఇది ఒక రకం చిన్న రొయ్యలు అన్నమాట. మామిడికాయ అది వేసుకుని వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి గడ్డం మాగలు అంటారండి. నెత్తళ్ళు టైప్లో ఉంటాయి ఇవి. పచ్చం కూరకి చాలా మంచిది. దీంట్లో వెల్లుల్లి గుడ్లు వేసుకుని ఇగురు చేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నెత్తళ్ళు తెలుసు కదా, నెత్తళ్ళని ఏ విధంగా వండుకుంటారో అన్ని విధాలుగా కూడా ఈ చేపలను వండుకోవచ్చు. ఎలా అంటే చాలా చిప్స్లా ఉంటాయండి, ఫ్రై చేసుకుంటే దేంట్లోనైనా నంచుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నెత్తళ్ళు మీకు ఇవి చాలామందికి తెలిసే ఉంటాయి. నేను హెడ్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి కూడా పచ్చని చేపలు అన్నమాట. సమ్మర్ కదండి, ఇంకా మనకి పచ్చివి దొరకవు, అందుకని ఇలా అన్నీ స్టోర్ చేసుకుని పెట్టుకుంటున్నాను. హెడ్ అది తీసేసానండి. ఇవి గొరసలు. మీకు ఎండు చేపల్లో రకాలు చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు అవన్నీ చూపిస్తున్నాను. ఇవి గులివింతలు అంటారు. వీటిని బడేమట్లు అంటారండి. దీనికి ముళ్ళులు చాలా ఉంటాయి. ఇవి ఏంటి పచ్చివి ఉన్నప్పుడు చాలా ముళ్ళులతో ఉంటుంది, ఇగురు వండుకుంటారు, బాగుంటాయి. వీటి పేరు కాస్త డిఫరెంట్గా ఉంటుంది, శీలావతులు అంటారండి. ఈ చేపకు ఆ పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ దీని పేరు అదే అన్నమాట. సముద్రంలో వాళ్ళందరూ అలాగే పిలుస్తారు వీటిని, శీలావతులని. ఇవి అయితే పులుసుకు బాగుంటాయండి. ఎండి చేపలు, కోడిగుడ్డు, వంకాయ ఎండి చేప అలా కాంబినేషన్కి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు మన సమ్మర్ ప్రిపరేషన్ అన్నమాట ఇవి. ఇందులో ఇంకొక ఐటెం ఉందండి. ఇవి కట్ చేసేసిన వల్ల మీకు తెలుస్తుందో లేదో నాకు తెలియట్లేదు. చావుడాయిలు అంటారు వీటిని. ఇలా పొడవుగా ఉంటుంది కదా, అవి చావుడాయిలు. చూసారా, మా సమ్మర్ 2 మంత్స్ హాలిడేస్ ఫిషర్మెన్స్కి ఆ 2 మంత్స్లో స్టోర్ చేసుకుని తినడానికి ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ అన్నమాట. ఎలా ఉన్నాయండి? ఇందులో మీకు తెలియని ఐటమ్స్ ఏమైనా ఉంటే తెలుసుకుంటారని వీడియో చేశాను. ఓకే అండి, బాయ్.